సరిపోద్ది అది మనకు?
సరిపోద్ది బామర్ది.
ఆ నలుగురికి తగ్గట్టు తీసిరా.
బామర్ది తీసిన తర్వాత ఇక్కడ పెట్టు బామర్ది. ఎలా తయారు చేసాను బాగుందా బామర్ది?
బాగుంది బా. ఉల్లిపాయలు అయితే మంచిగా వేగాయి. ఇప్పుడైతే ఉడకబెట్టిన ఈ యొక్క పనస పొట్టు అయితే దీంట్లో కలుపుదాము. ఇదిగో ఇది సామాన్యం అనమాట. అన్నం ఏంటి బా ఇంత తక్కువ వేసుకున్నావు నువ్వు?
సరిపోద్ది బామర్ది.
నాకు ఇంత పెట్టారా? హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మనం ఒక మంచి వంట అయితే తయారు చేద్దాం. మా గిరిజనులకి అయితే ఈ వంట చాలా ఇష్టం అనమాట. సామాన్యంతో మండి కూర, దాంట్లోని పనసపొట్టు, తర్వాత గింజలు కలిపి ఈ కూర అయితే తయారు చేస్తారు. చాలా బాగుంటుంది, మాకైతే బాగా ఇష్టం. ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకైతే కొత్తగా ఉండబోతుంది అనుకుంటున్నాం. అట్లానే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking Channel subscribe అవ్వండి. ఇప్పుడైతే మనము ఈ వంట అయితే తయారు చేద్దాం.
పద బామర్ది, పనస పింజ తీద్దాం. చిన్నది అయితే సరిపోద్ది మనకి.
చాలా ఉన్నాయి బా, చిన్న చిన్నవి ఉన్నాయి బా, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కదా.
ఇది చాలా మంచిగా ఉడుకుతుంది బామర్ది.
అవునా? ఇది బురద పండా లేకపోతే ఇది కజ్జ పండ లేకపోతే?
కజ్జా కానీ బాగుంటుంది బామర్ది.
మనం ఎప్పుడైనా తిన్నామా దీంట్లోంచి?
ఎప్పుడు తినలేదు బామర్ది, బాగుంటుంది కానీ ఈ సంవత్సరమే విరుగు వచ్చింది బామర్ది.
చూడండి పైన అయితే మాత్రం కాయలు మాత్రం భయంకరంగా కనిపిస్తున్నాయి. చాలా ఎక్కువ గుత్తులు గుత్తులుగా ఉన్నాయమ్మా. బావా ఎవరు ఎక్కుతారు?
గుత్తులు గుత్తులు.
నువ్వు ఎక్కుతావా?
నేను ఎక్కుతాను బామర్ది.
గత సంవత్సరం ఇంతకు రాలేదు కదా కాయలు.
రాలేదు బామర్ది, ఈ సంవత్సరం వచ్చింది.
అది మనం గత సంవత్సరం ఎక్కడ తిన్నాం మన పనసకాయలు పండినవి?
పైది తిన్నాం బామర్ది, ఇక్కడ ఇది కాదు.
ఇక్కడ కాదా? బాగా జాగ్రత్త చూడు, మెల్లగెక్కు,
ఎక్కడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది
మళ్ళీ జారి పడిపోయావు అనుకో నీకు మోసుకెళ్ళాలి మిమ్మల్ని. చూడండి పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి అన్నమాట ఇట్లాంటి పనస చెట్లు. ఇవైతే చిన్ని చెట్లే, ఇంకా దీనికి మించిన చెట్లు కూడా ఉంటాయి. అవి తరతరాల నుంచి వస్తూ ఉంటాయి అన్నమాట చెట్లన్నీ కూడాను.
బామర్ది. ఇది తీద్దామా బామర్ది?
సరిపోద్ది అది మనకు?
సరిపోద్ది బామర్ది.
ఆ నలుగురికి తగ్గట్టు తీసిరా. సరిపోతుందిలే. ఏటి పోయి ఈరోజు గాలి చాలా ఎక్కువ ఉంది ఊర్లో.
రాత్రి నుండి గాలి బామర్ది ఎక్కువ.
రాత్రి నుంచా?
రాత్రి నుండి ఎక్కువ గాలి ఇస్తుంది.
అది పడదోసిద్దామా లేకపోతే కిందికి తీసుకొస్తావా?
తీసుకొస్తాను బామర్ది.
ఈ కాయ అయితే సరిపోతుంది మనకు దర్జాగా. నలుగురికి సూపర్. ఇట్లాంటి లేత ఈ పింజలతో తయారు చేసిన కూర అయితే మాత్రం చాలా బాగుంటుంది. దీంట్లో మనం రాజ్మా కూడాను కలపబోతున్నాం అనమాట. దీన్ని తీసుకెళ్ళి మనము పైన పొరంతా కూడా తీసేయాలి. దీనికంటే ముందు మనం ఏం చేద్దామంటే ఆకుకూర అయితే తీసుకొచ్చేద్దాం, అడవికి వెళ్దాం. ఇప్పుడు ఈ ఆకులు కూడాను లేత లేతవి తీసుకుందాం. మీకైతే ముందే చూపించాం, పనసకాయ కూర తయారు చేసాం కదా, దాంట్లో అయితే మీకు చూపించుంటాం ఈ ఆకుల గురించి.
బామర్ది తీసిన తర్వాత ఇక్కడ పెట్టు బామర్ది. ఎలా తయారు చేసాను బాగుందా బామర్ది?
బాగుంది బా. దొన్నే బుర్డే బుర్డే.
బురుడ్డే బామర్ది, బురుడ్డే.
ఈ కూరని తీసుకున్న తర్వాత వార్చాలి. వార్చకుంటే మళ్ళీ చేదుగా ఉంటుంది అనమాట. ఈ కూరకు ఉన్నటువంటి పేరే చేదు కూర. అందరికీ తెలిసిన ఈ భాషలోనైతే మండి కూర. మేమైతే మా ప్రాంతాల్లో దీన్ని చేదు కూర అని పిలుస్తాం. అవును బా,
చేదు ఉంటుంది కానీ దీన్ని తినాలంటే
ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఎక్కువ దీనికి.
అందరూ ఎక్కువ ఇష్టపడుతుంటారు వేసేటప్పుడు తినాలంటే.
గత వీడియోలో కూడాను ఇక్కడి నుంచి తీసుకున్నాం. ఇంకో మొక్క ఉంది, ఇంకా పైకి వెళ్ళాలి, అక్కడి నుంచి కూడా మేము తీసుకున్నాం అనమాట. ఇక్కడైతే ఉన్నాయి కాబట్టి ఇవి తీసుకుందాం, మనకైతే సరిపోతుంది. ఎందుకంటే 2-3 కూరల్లో కలిపేది కాబట్టి చిన్నగా ఉన్న కూడాను మనకు సరిపోతుంది. ఈ వేసవి వచ్చిందంటే చాలు ఇవైతే మాకు ఎక్కువ దొరుకుతుంటాయి. మేమైతే ఈత దుంపలు అంటాం, మీకు తెలిసిన భాషలో చెప్పాలంటే ఈత మువ్వలు అనమాట. బాగుంటాయి, లేతగా ఉన్నటువంటివి మేమైతే తీసుకుంటాం. దీంతో కూర కూడా తయారు చేసుకోవచ్చు, బాగుంటుంది.
చూడు బామర్ది ఎంత జిగురుంది.
ఈ పనసకాయలకి జిగురు అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇట్లా లేతగా ఉన్నప్పుడు అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట. దీన్ని తాకాలన్నా కూడాను భయం వేస్తుంది. చూడండి ఎలా ఉందో.
ఇది చెక్కిన తర్వాత నీట్గా తుడిసేసి కడిగేద్దాం బామర్ది. కడిగిన తర్వాత అప్పుడు కూరకైతే కట్ చేద్దాం. పూర్వకాలం వాళ్ళు నాటిందో కానీ ఊరు వాళ్ళకి అందరికీ ఉపయోగం పడుతుంది బామర్ది.
బాగా కొద్ది కొద్దిగా పోయాలి వాటరు.
కొద్ది కొద్దిగా అలాగ బామర్ది. కడిగేద్దాం. చూడు బామర్ది ఎలాగొస్తున్నాయి, చిన్న చిన్నవి ఇలా కట్ చేయాలి బామర్ది.
మనకి కూర ఎక్కువ అవుతుందేమో బా, సరిపోతుందా?
ఏం బామర్ది బాగుంటుంది బామర్ది, ఎక్కువ తినేస్తాం బామర్ది.
తినేస్తాంలే కానీ ఎక్కువ అవుతుందేమో అని. మొన్న గోంగూర రొయ్యలు కూడా మంచిగా తిన్నావేమో కూర కూడా.
తిన్నాను బామర్ది, బాగుండింది, నచ్చింది నాకు, అందుకోసం తిన్నాను. ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కానీ తిని ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మా చిన్నప్పుడు మా అమ్మలు ఇదంతా తీసిన తర్వాత ఇక్కడ గింజలు ఉంటాయి కదా ఇలాగా, అది ఇట్లా పుల్లతోని పొడిచి మేమైతే తినేవాళ్ళం. బా భలేగా ఉండేది. అది దొరకనప్పుడు మేమేం చేసామంటే ఎవరైనా తీసిన వాళ్ళు ఉంటారు కదా, పారేస్తారు.
అవునవును
పారేసింది కూడాను ఇట్లా తీసుకొచ్చి ఇట్లా తినేవాళ్ళు మేమైతే.
బామర్ది,
లేతగా ఉంటుంది, బాగుంటుంది.
మంచి టేస్ట్గా ఉన్నాయి బామర్ది.
లేతగా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడైతే మనం తీసుకొచ్చిన ఆకులు కాడలైతే వేరు చేద్దాం. కొన్ని అయితే ఉన్నాయి, మరీ ఎక్కువైతే లేవు. ఎక్కడో ఒకటో రెండో ఉన్నాయి. బా ఇది ఉడుకుతుంది, ఉడకదు బా ఇది ఆకు.
ఉడుకుతాయి బామర్ది, కొన్ని కొన్ని ఉన్నాయి ఉడుకుతాయిలే బామర్ది.
ఇది ముదిరిపోయింది, ఇది ఉడుకుతుంది అంటవా?
ఆకులే కదా ఉడుకుతాయి.
ఫ్రెండ్స్ ఈ కూర కూడాను ఉడికిపోయింది. మేము పెట్టి ఒక 20 నిమిషాలు 25 నిమిషాలు అయితే దగ్గర వస్తుందన్నమాట. ఇది కూడాను పూర్తిగా మెత్తగా ఉడికిపోయింది అనమాట. నీళ్ళు కూడాను బాగా తగ్గిపోయింది, చూసారు కదా. బాగా దించే బా, లేకుంటే మొత్తం మాడిపోయినట్టు అనిపిస్తుంది. మెత్తగా తయారైంది కదా. అమ్మో ఉడికింది, బాగా వేడిగా ఉంది.
ఉడికిందా బామర్ది?
ఫ్రెండ్స్ ఈరోజు కూర కోసం మిరపకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడేమో అన్య ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాడు.
ఫ్రెండ్స్ ఎప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేసామో నూనె అయితే ఈ యొక్క పాత్రలో పోసుకున్నాము. చిన్నర బావ వచ్చి ఇక్కడ తాలింపు దినుసులు అయితే దీంట్లో కలుపుతున్నాడు. ఇది ఒక్కసారి ఒక 2 పప్పులు, శనగపప్పు వేసే ఇప్పుడు
ఫ్రెండ్స్ ఉల్లిపాయలు అయితే కలుపుతున్నాం,
పచ్చిమిర్చి కూడా కలుపుతున్నాం దీంట్లో. ఇదేంటి బా చీమనా ఏటి బా, చిన్న చీమ కలిసిపోయింది. పర్లేదేమో ఏం కాదు. ఇట్లాంటి ఆరు బయట చేసేటప్పుడు ఇట్లాంటి పడుతూనే ఉంటాయి. పట్టుకు బా, కరివేపాకు వేద్దాం దీంట్లో. ఇంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి ఇట్రా. ఓకే సరిపోతుందా ఇంకొద్దిగా బా?
కొద్దిగా వేసే బామర్ది.
ఓకే ఆకులు తింటాం ఈరోజు. ఉల్లిపాయలు అయితే మంచిగా వేగాయి. ఇప్పుడైతే ఉడకబెట్టిన ఈ యొక్క పనస పొట్టు అయితే దీంట్లో కలుపుదాము. తర్వాత ఆకుకూర ఇక్కడ పక్కన ఉంది, అది కూడాను కలుపుదాం తర్వాత. బాబా ఇది కలపాలి కదా ముందు, కలిపే బా.
కలుపుదాం.
బామర్ది ఆకుకూర కలిపేస్తున్నా బామర్ది.
కలిపే బా. ఇది చేదుకూర అనమాట, చేదుకూర మిక్స్. బా ఇప్పుడు గింజలు కలుపుదామా?
కలుపుదాం బామర్ది.
తీసుకురా బా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే రాజుమా, మేము ముందుగానే ఉడకబెట్టుకున్నాం అనమాట. మెత్తగా ఉన్నాయి, మంచిగా ఉడికిపోయాయి. ఇదిగో చూసారా, పిండి పిండిగా.
చాలా మెత్తగా ఉడికాయి బామర్ది.
ఇవైతే దీంట్లో కలుపుతున్నాం, గింజలు అయితే కలిపేస్తున్నాం దీంట్లోనే. ఓకే, ఇప్పుడు కలుపుదాం.
కలుపు బామర్ది.
ఇంకా డైరెక్ట్గా మనం ఏం చేద్దామంటే దీంట్లోనే కారం కూడా కలిపేద్దాం. చేతి కారం అనమాట.
చేతి కారం.
ఈ కూరకి ఇదే బాగుంటుంది, చేతి కారమే. ఇంత వచ్చింది ఏంటి అని భయపడకండి. దీంట్లోనే ఉల్లిపాయలు, తర్వాతనేమో దీంట్లోనే మళ్ళీ పసుపు, ఇదంతా కలిపి తయారు చేస్తారు ఈ చేతి కారం. బా ఇందా బా, నువ్వే కలుపు.
కలుపు బామర్ది.
కలపలేకపోతున్నాను బా, గట్టిగా ఉంది. చూడండి ఎంత చిక్కగా ముద్దగా తయారైంది అనేది కూర అయితే. చూస్తుంటేనే కూర తినాలనిపిస్తుంది నాకు, నిజంగా అట్లనే అనిపిస్తుంది. చూసారు కదా, దీంట్లోనే మనము ఎక్కువ దినుసులు కూడాను కలపలేదనమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ కూర అయితే తయారవుతుంది. మామూలు అయితే ఇట్లా సింపుల్గానే తయారు చేసుకుంటారు, కానీ కూర మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా తిన్నారంటే బాగుంది అంటారు. ఎందుకంటే దీంట్లోనే మనము గింజలు కలిపాము, తర్వాత ఆకుకూర కలిపాము, తర్వాత ఈ యొక్క పనస ఈ యొక్క పొట్టు కూడాను, ఆ లేత దంత కూడా కలిపాం కాబట్టి ఇంకా కూర అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట.
కొద్దిగా అయితే వాటర్ కలుపుదాం బామర్ది.
కారం తీసుకున్న ప్లేట్లను తీసుకున్నాం, అందుకే అది రసనాలాగా కనిపిస్తుంది. దీంట్లో సరిపడినంత ఉప్పు కూడా కలుపుదాం. ముందుగానే కొద్దిగా ఉప్పు కూడా కలిపాము ఉడకబెట్టేటప్పుడు, కాబట్టి లైట్గా పెడదాం. ఇది వండుకున్న తర్వాత ఆ సామాన్యం కూడా సింపుల్గా తయారైపోద్ది కదా, తక్కువ టైంలో ఉడికిపోతుంది అది.
అయిపోద్ది అందుకోసం కూర ముందు పెడదాం బామర్ది అన్న.
అవును, ఎందుకంటే ఇదే లేట్ అవుతుంది బాగా.
బామర్ది చూడు బామర్ది, సాల్ట్ సరిపోయిందా? ఎలాగుంది బామర్ది?
కూర బాగుంది బా, ఉండి కొద్దిగా వేద్దాం, సాల్ట్ సరిపోలేదు. ఇప్పుడైతే మనము సామా బియ్యంతో అన్నం అయితే తయారు చేద్దాం. ఇక్కడ మేము పాత్రలో నీళ్ళు అయితే తీసుకున్నాం. మామూలు అయితే అన్నం వండుకునే ముందు ఈ పద్ధతి అయితే పాటిస్తారు. ఇదైతే మా ఇంట్లోనే దంచింది. చిన్నరబా చేస్తున్నట్టు ఈ విధంగా మనం తేర్చడం ద్వారా దీంట్లో ఉన్న ఇసుక కానీ చిన్న చిన్న రాళ్ళు ఉన్న కూడాను అడుగున ఉండిపోతాయి. బియ్యం అంతా కూడా తేలికగా ఉంటుంది కాబట్టి అది బయటకు వచ్చేస్తుంది అనమాట. సామ బియ్యం అయితే నీట్గా కడిగేసాము ఒక 2 సార్లు అనమాట. తేర్చిన తర్వాత చూడండి ఎంత మంచిగా వచ్చిందంటే అంత మంచిగా అయితే వచ్చింది. ఇప్పుడైతే ఇదే పాత్రలోని మేము ఆ రైస్ అయితే తీసుకున్నాం కదా, ఇదే పాత్రతోని మళ్ళీ వాటర్ అయితే తీసుకుంటున్నాము ఈ క్వాంటిటీలోని. పొయ్యి పైన పెట్టేసాం. ఇదే జారిపోయింది కిందన. ఈ బియ్యం పెట్టి సుమారుగా ఒక 5-6 నిమిషాలు అయితే అవుతుంది అంతే. ఇదైతే పూర్తిగా బాయిల్ అయిపోయింది అనుకుంటున్నాం. ఒకసారి మీకు అయితే చూపిస్తాం, మేము కూడా చూడలేదు ఇప్పటివరకు. చూడండి ఒకసారి ఎలా తయారైందో మీకు అయితే చూపిస్తాం. ఇదిగో చూసారా, రైస్ అయితే ఈ విధంగా అయితే తయారైంది. ఇది ఒకసారి అది చూస్తుంటే ఉప్మా గుర్తొస్తుంది నాకు. ఇదిగో ఇది సామాన్యం అనమాట. ఇది ఈ విధంగా వండుకుంటే ఈ విధంగా అయితే వస్తుంది నీట్గా. దించేద్దాం బా, అయిపోయింది.
దించేద్దాం బామర్ది.
మెత్తగా ఉంది బా ఇది. మీరు వండుకునే ముందు చిన్న మిస్టేక్ చేసినా కూడాను రైస్ అంతా పాడైపోతుంది. అది గంజన్నంలాగా లేకుంటే అది ఏమంటారు అట్లా తయారైపోతుంది అనమాట. కాబట్టి మీరు వండుకునే ముందు కొద్దిగా జాగ్రత్తగా వండుకోండి. ఒక పాత్రలో రైస్ తీసుకున్నారంటే అది నానబెట్టింది అయితే కనుక ఆ పాత్రతోని కొద్దిగా తగ్గించి వాటర్ పెట్టండి చాలు, పొడి పొడిగా వస్తుంది రైస్ అయితే. అన్నం ఏంటి బా ఇంత తక్కువ వేసుకున్నావు నువ్వు?
సరిపోద్ది బామర్ది.
నాకు ఇంత పెట్టారా?
ఉంది బామర్ది అన్నం.
ఈ తమ్ముడు కూడా కొద్దిగా పెట్టుకున్నాడేమో నాకంటే.
లేదా నాకు కొద్దిగా లేదు ఎక్కువ ఉంది ఇది.
సరేలే చాలు బా, చాలులే. మొత్తానికి ఇంత కూరేసాడు బాబా. ఈ కూరలోని కలిసిపోతుంది దెబ్బకి, కూర ఎక్కువైపోయింది క్వాంటిటీ. ఈరోజు అన్నం కంటే కూర ఎక్కువ ఉంది.
ఎలా ఉందని
అదిరిపోయింది బా ఎప్పట్లానే.
నిజంగా బామర్ది.
వచ్చే తినలేదు ఇప్పటివరకు నువ్వు? సూపర్ ఉంది,
బామర్ది ఈ మూడు కలిపాం కాబట్టి చాలా నీట్గా వచ్చింది బామర్ది.
బాగుంది ఫుడ్ అయితే మాత్రం నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఏదో మాట వరుసగా చెప్పడం కాదు కానీ ఈ కాంబినేషన్ అనమాట, ఈ కూర చాలా బాగుంటుంది. ఈ విధంగా మేము వండుకునే పద్ధతిలో మీరు సింపుల్గా ట్రై చేయండి. మాకైతే ఇట్లా అలవాటు, మరి మీరు తింటారో లేదో తెలియదు కానీ ఈ పద్ధతిలో చేసిన వంట అయితే మాత్రం అదిరిపోతుంది అనమాట. సూపర్గా ఉంటుంది. అన్నం కూడాను చాలా మెత్తగా నీట్గా వచ్చింది కదా.
ఈ అన్నంకు ఈ కూరకు మంచి సెట్ అయిందని.
మా ఇండ్లలోనైతే సంవత్సరం పొడవునా ఈ Samalu కానీ కొర్రలు కానీ రాగులు ఈ Millets అన్నీ కూడాను ఉంటాయన్నమాట. మాకైతే ఆ సంవత్సరం మళ్ళీ పంట వచ్చేంత వరకు మాకైతే ఇవంతా కూడాను రైస్ అయితే ఉంటుంది. మా వాళ్ళు వారానికి ఒకసారి ఈ విధంగా చేసి పెడతారు. అంటే ఈ రైస్తోని ఇంకా వేరే నాన్ వెజ్లు తర్వాత వెజిటేబుల్స్ కూడాను కూర అయితే వండి పెడతారు మాకు. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అంత తినడం కూడా చాలా తక్కువ, మన వాళ్ళు తినట్లేదు ఈ ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు.
తినట్లేదు బామర్ది,
లేకుంటే ముందు ఆ జనరేషన్ వాళ్ళు అయితే బాగా ఇష్టపడతారు ఇది, మన తల్లిదండ్రులు ఆ జనరేషన్ అంతా కూడాను.
ఇష్టపడతారు మా పిల్లలు అయితే బామర్ది. దీంతో ఉప్మా తయారు చేస్తే ఎక్కువ తింటారు బామర్ది. అన్నం వండితే తినరు.
ఉప్మాకి ఎందుకంటే కొర్రలు చాలా బాగుంటాయి బా.
బాగుంటాయి.
నిజంగా బా కూర మాత్రం అద్దరిపోయింది.
చాలా బాగా వచ్చింది బామర్ది.
సూపర్ అంటే సూపర్ బాగుంది. పైగా మనం దీంట్లో అంత దినుసులు కూడా ఏం కలపలేదు, మన సింపుల్గానే మన వాళ్ళు తయారు చేస్తారు, అట్లానే తయారు చేసాం.
కలపలేదు, తయారు చేసాం.
ఒక మసాలా కూడా వేయలేదన్న, కానీ మసాలా వేసినట్టే మంచి టేస్ట్ వచ్చింది ఇది.
వాళ్ళు సినిమాలు చూస్తున్నారా? ఈరోజు మన వీడియోలోని ఇద్దరు లేరు, సురేష్న తర్వాత మన రాజు. రాజు అయితే రాళ్ళు మోస్తున్నాడు అనమాట. మీకైతే చెప్పాలి వీడియోలోని, ఇంటర్లోనే చెప్పాలి, మర్చిపోయాను నేను. రీసెంట్గా మన రాజు ఏదో వీడియో చేసాడంట కదా కిచెన్ రూమ్ కోసం. నేను కూడా చూడలేదు ఆ వీడియో అయితే, బిజీలో ఉండి వర్క్లో పడి. ఈరోజు ఆ కిచెన్ రూమ్ కోసం రాళ్ళు మోయిస్తున్నారు
రాళ్ళు రాళ్ళు మసాలా కానీ మంచి వంటకం ఇచ్చాడు.
ఈరోజు. అవును, ఆడు ఉంటే మాత్రం బావా అద్దరిపోయింది బా, సూపర్, చాలా బాగుంది.
సూపర్.
మంచి ఫుడ్ కోసమే మిస్ అయిపోయాడు.
మిస్ అయిపోతాడు వాడు అట్లానే. అరే రాజు, నువ్వు రాళ్ళు మోయడం కాదురా, ఇక్కడ వచ్చి ఫుడ్ తినాలి నువ్వు.
మీరు
ఎంత మంచి ఫుడ్ మిస్ అయిపోయావురా నువ్వు. రాళ్ళు మోస్తే ఏమొస్తుందిరా, ఒళ్ళు నొప్పులు తప్ప. ఇక్కడ వచ్చి మంచి ఫుడ్ తినాలా. అదే ఈ అన్నానికి కూర కూడా ఎక్కువ ఉండాలి కదా బా, కొద్ది కొద్దిగా ఉంటే అవ్వదు మరి.
ఉండాలి బావ, అవ్వదు.
అట్లా ఉంటేనే మంచిగా ఉంటుంది కూర, అదే అన్నం. ఇదిగో చూడండి, ఇదిగో కూర అయిపోయింది. ఇక్కడ తమ్ముడు కూడాను ఖాళీ చేసాడు. తమ్ముడు కిందాక చిన్నర బాయ్ ఇంత వేసాడు కదా, అది పూర్తి అయిపోయింది. చిన్నర బాబు కూడా ఇంత వేసుకున్నాడు. వెళ్ళిపో, చీమలు తిరుగుతున్నాయి. ఇదిగో
కలిపి తిందామని సెలవు పెట్టేస్తున్నాడు.
తోస్తే పక్కన, ఇదిగో నా తర్వాత తోసేవా, వెళ్ళిపోరు. ఇలాగ దారి ఉంది, ఇలాగ తిన్నే వెళ్ళిపోటు, బుర్రకేసులో తేలిపోతావు. ఇంకా ఎలా ఉందిరా, నీకు నచ్చిందా లేదా?
అద్భుతంగా ఉంది బా, నాకైతే పిచ్చి పిచ్చగా నచ్చింది. అంటే మీరు చెప్తుంటే నేనేదో అనుకున్నాను మామూలుగా చూస్తుంటే ఇదేదో మామూలు కూరలా కనిపిస్తుంది, కానీ నోట్లో పెట్టుకుంటేనే దీని రుచి తెలుస్తుంది. సూపర్గా ఉంది.
సూపర్గా వచ్చింది బావా. అన్నం కూడా ఉంది, ఇంకొద్దిగా వేసుకో.
వేసుకుంటే
బామర్ది కూర, బామర్ది అన్నం కాదు, కూర ముఖ్యం.
కూర ముఖ్యమా? ఓకే బా, నీకు వందేళ్ళు బా.
అందుకో
మనకు రైస్ కంటే కూరయే మనకు ఆరోగ్యానికి చాలా మంచిదట. ఎందుకంటే దాంట్లో ఆకులు వేసాం, మనకు కొండ ప్రాంతాల్లో దొరికే అన్నీ అందులో ఉన్నాయి.
మంచి టేస్ట్గా ఉంది బామర్ది, అందుకోసం
దీంతో పాటు కానీ మంచి Millets ఆరోగ్యానికి చాలా మంచివి. మా తమ్ముడైతే ఖాళీ చేసాడు. ఇదిగో నేను కూడా పూర్తి చేశాను. చిన్న బావ ఇంకోసారి కొద్దిగా అన్నం అయితే వేసుకుంటాడు.
బామర్దికి అయితే కూర ఎక్కువ వడ్డించాను బామర్ది లక్ష్మణ్కి అయితే, కానీ తినేసాడు, కూర కొద్దిగా మిగిలించలేదు.
చూసారు కదా ఈరోజు వంట అయితే మాత్రం నిజంగా సూపర్ అంటే సూపర్. మొన్నటి వండుకున్నటువంటి నాన్ వెజ్ వంటకాల కంటే ఇది ఇంకా చాలా బాగుంది బా.
చాలా బాగుంది బామర్ది,
దీంట్లో కలిపిన దినుసులు కూడా చాలా తక్కువ, కానీ అంత మంచి రుచి అయితే వచ్చింది దీనికి.
తక్కువ రుచి
ఆ కూర ఒక ఎత్తు అయితే ఈ రైస్ అనమాట, ఈ సామ అన్నం కూడాను అదొక ఎత్తు. సూపర్ అంటే సూపర్, చాలా మంచిగా వచ్చింది. మాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాం ఈ యొక్క వీడియో తర్వాత ఈ వంట అంతా కూడాను. చూడడానికి సింపుల్గానే ఏ దినుసులు లేకుండానే వండాం కానీ కూర మాత్రం చాలా బాగుంటుంది.
చాలా.
తిన్నోళ్ళకైతే అది తెలిసే ఉంటుంది అనుకుంటున్నాం. మీకు ఈ వీడియో అనేది నచ్చింది అనుకుంటున్నాం. మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.
Bye.
ఈరోజు మా జానిగడ అయితే రాలేదు, కరిలక్ష్మి మాత్రం వచ్చిందనమాట. అందుకోసం అని చెప్పి మిగిలిందంతా కూడా మా కరిలక్ష్మి తినేస్తుంది. మొన్న గోంగూర రొయ్యలు అయితే పెట్టాం కదా, అప్పుడైతే తినలేదు, కానీ ఈ రైస్తో ఈ కూరతో మాత్రం భలేగా తింటుంది ఇది. ఫ్రెండ్స్, మీలో చాలా మంది కరిలక్ష్మి పిల్లల గురించి అడుగుతున్నారు కదా, ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇదిగో మూడు ఉన్నాయి. ఇందులోని ఏదైనా ఉందా అంటే ఇది ఎట్లా ఉంది. రే రే లేగో రే, ఇదిగో చూడండి ఎట్లా తిరుగుతుంది ఇది, నడవలేకపోతుంది ఇది.
పెద్దది అది నడవలేకపోతుంది బామర్ది.
మొదటిసారి పిల్లలు పెట్టింది కదా, అప్పుడు ఒకటి ఉండింది సేమ్ ఇదే సైజు, ఇది ఇట్లానే ఉండింది, పంది పిల్లలాగా ఉండింది కదా అది కూడా.
చాలా పెద్దది ఉండింది అది.
ఇదైతే చాలా నిదానంగా ఉంది, నాలాగా ఉంది ఏంటిది, ఇంత డీసెంట్గా ఉంది ఏంటిది. ఇది కూడా డీసెంట్, ఇది లేదు డీసెంట్ లేదు ఇది. వీళ్ళంతా కొట్టుకుంటారా? ఇది భలే యాక్టింగ్ చేస్తుంది రాజులాగా ఇది. ఇదిగో చూడండి, ఇదిగో మీరు అందరికి మంచి కలిసి ఉండాలి రే, ముగ్గురు మునగాళ్ళు మీరు.
అన్నదమ్ములు.
ఇది చూసారు కదా ఇలాగ ఉన్నారు వీళ్ళు. పడుకుండ్రా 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 పడుకుండ్రా. ఇక్కడ ఈడే పెద్దోడా?
ఆడే పెద్దడు.
ఈడేనా? ఈడు లాస్టా?
లాస్ట్.
లాస్ట్
నెక్స్ట్ వీక్ కల్లా వీళ్ళు ఉండరు, మళ్ళీ ఎక్కడెక్కడ విదేశాల పర్యటనకి వెళ్ళిపోతారు వీళ్ళు. దేశ యాత్ర చేస్తారు వీళ్ళు, సంచార యాత్రలు అట్లా చేస్తారు అనమాట వీళ్ళు. ఇదిగో ఒరే, ఆ పెద్దది ఎక్కువ తాగుతుందిరా పాలు, అది అందుకు అట్లా దిబ్బగా తయారైపోయింది ఇది. ఇదిగో ఇది తాగట్లేదు, సన్నగా అయిపోయింది ఇది. ఇదిగో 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 ఇంకొస్తుంది వెనకాల. ఇదిగో
ఫ్యామిలీ మొత్తం ఒకే దగ్గర కలిసిపోయారు బామర్ది.
ఇదిగోరా ఫ్యామిలీ. ఇది ఫ్రెండ్స్ ఫ్యామిలీ వ్లాగ్స్ అనమాట. ఇది చూసారు కదా, జానీ వెడ్స్ కరిలక్ష్మి వ్లాగ్స్ ఇది.